ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, మాఘమాస కృష్ణపక్ష చతుర్దశీ తిథిని మనం mahashivaratri గా జరుపుకుంటాం. ఈ రోజునే shiva లింగాకారంలో ఆవిర్భవించాడు. మరి ఇప్పుడు మనం shiva అలా లింగాకారంలో ఆవిర్భవించిన ఘట్టాన్ని తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, comment చేయండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ని నొక్కి all అనే ఆప్షన్ని ఎంచుకోండి. పూర్వం బ్రహ్మగారు తాను చేసినటువంటి సృష్టిలోని జీవరాశులు ఎలా ఉన్నాయో చూడాలి అనే కోరికతో బయలుదేరి అన్ని లోకాలను చూసి చివరికి వైకుంఠానికి వచ్చాడు. అక్కడ పాలసముద్రంలో శేషతల్పంపై పడుకుని ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువుని చూశాడు. అలా చూసిన బ్రహ్మ, ఓయి నల్లనివాడా, నేను బ్రహ్మను, సృష్టికర్తను, నీకు తండ్రిని, పెద్దవాణ్ణి, పెద్దవారు వచ్చినప్పుడు లేచి గౌరవించాలని తెలియదా అని అంటాడు. అప్పుడు బ్రహ్మగారి మాటలు విన్నటువంటి శ్రీ మహావిష్ణువుకి కోపం కలుగుతుంది. కానీ ఆ కోపాన్ని బయటకి కనిపించనీయకుండా, ఓ కుమారా, నీకు శుభమగుగాక, నీకు స్వాగతం, ఇదిగో ఆసనం, వచ్చి కూర్చో, ఎందుకు నీ ముఖం కోపంగా ఉంది, దానికి కారణం ఏమిటి అని అంటాడు. విష్ణువు పలికినటువంటి ఆ శాంతి మాటలను లెక్క చేయకుండా, నేను సృష్టికర్తను, నన్ను తండ్రి అని పిలవకుండా కుమారా అని అంటావా, నేను నీకు తండ్రిని అని అంటాడు బ్రహ్మ. అప్పుడు విష్ణువు, ఓ కుమారా, ఈ బ్రహ్మాండాలన్నీ నా కడుపులో ఉన్నాయి, ఈ లోకాలన్నీ సృష్టించిన వాణ్ణి నేనే, నువ్వు నా నాభికమలం నుండి ఆవిర్భవించినటువంటి కమలోద్భవుడవు, కాబట్టి నువ్వు నా కుమారుడవు అని అంటాడు. ఈ విధంగా మోహ విభ్రాంతులైనటువంటి బ్రహ్మ విష్ణువుల మధ్య వివాదం ముదిరిపోతుంది. ఈ సృష్టికి నేనే ప్రభువుని అని ఒకరు, కాదు కాదు నేనే ప్రభువుని అని మరొకరు, ఇలా ఈ వివాదం ముదిరి ఇద్దరూ కూడా యుద్ధానికి సన్నద్ధులయ్యారు. వీరిద్దరి యుద్ధం చూడడానికి దేవతలు వచ్చారు. ఆ ఇద్దరూ కూడా ఒకరిపై ఒకరు అస్త్రాలు సంధించుకుంటున్నారు. ఇలా వారు ప్రయోగించిన అస్త్రాల దాటికి అగ్నిజ్వాలలు క్రింద పడుతున్నాయి. విష్ణువు మాహేశ్వరాస్త్రాన్ని, బ్రహ్మ పాశుపతాస్త్రాన్ని వదిలారు. ఆ అస్త్రాల దాటికి లోకాలు అల్లకల్లోలమవుతున్నాయి. సహస్రముఖము, అత్యుగ్రము, చండవాత భయంకరమైనటువంటి ఆ రెండు అస్త్రాలు మంటలను పుట్టిస్తూ లోకాలకు భయాన్ని కలిగిస్తున్నాయి.
అప్పుడు దేవతలందరూ కూడా భయపడి వారు ఒక నిర్ణయానికి వచ్చి సృష్టి, స్థితి, సంహార, తిరోభావ అనుగ్రహములనే పంచకృత్యాలను పరబ్రహ్మస్వరూపుడైనటువంటి ఏ పరమేశ్వరుడు అవలేలగా నెరవేరుస్తాడో, ఎవని యాజ్ఞ లేనిదే లోకంలో గడ్డిపోచ అయినా మొలవదో అలాంటి శివుణ్ణి రక్షించమని కోరదాం అని అనుకొని వారందరూ కూడా కైలాసానికి వెళ్తారు. వారిని చూసినటువంటి శివుడు, దేవతలారా, జగత్తు, లోకపాలకులు, సకల దేవతా సమూహం అందరూ కూడా వారి వారి పనులు సక్రమంగా చేస్తున్నారా? పరస్పరాధిక్యతా నిరూపణ కోసమని బ్రహ్మ విష్ణువులు యుద్ధం చేస్తున్నటువంటి సంగతి నాకు తెలుసు. లోక శ్రేయస్సు కోసం నేనే ఈ యుద్ధాన్ని కల్పించాను. ఆ యుద్ధాన్ని నేనే ఆపుతాను. ప్రస్తుతం కాలం బాగోలేక బ్రహ్మ విష్ణువులు రజోగుణం కలిగి యుద్ధం చేస్తున్నారు. వీరిద్దరి యుద్ధ పరిణామం లోకాలకు శ్రేయస్కరం అవుతుంది. మీరు వెళ్ళండి అని శివుడు వచ్చినటువంటి ఆ దేవతలకు చెబుతాడు. అలా చెప్పినటువంటి శివుడు పార్వతీ సమేతంగా ప్రమదగణాలతో బ్రహ్మ విష్ణువులు యుద్ధం చేస్తున్నటువంటి ప్రదేశానికి అదృశ్య రూపంలో బయలుదేరతాడు. ఆకాశ మార్గంలో ఉండి యుద్ధాన్ని చూస్తున్నారు. విష్ణువు బ్రహ్మ ప్రయోగించినటువంటి మాహేశ్వర పాశుపతాస్త్రాలు దారుణమైన అగ్నికణములు చిమ్ముతూ ఒకదానితో ఒకటి ఢీకొట్టుకోవడానికి వస్తున్నాయి. అత్యుగ్రమైనటువంటి ఆ అస్త్రాలను శాంతింపజేయడం కోసమని శివుడు ఆ రెండు అస్త్రాల మధ్యలో మహాద్భుతమైనటువంటి అగ్నిస్తంభాకారంలో నిలిచాడు. అప్పుడు ఆ రెండు అస్త్రాలు కూడా ఆ అగ్నిస్తంభంలో కలిసిపోయాయి. ఈ విధంగా ఈ రెండు అస్త్రాలను తనలో కలుపుకుని లోకాలకు శాంతిని, కళ్యాణాన్ని కలిగించినటువంటి ఆ అగ్నిస్తంభాన్ని చూసి దేవతా సమూహం ఆశ్చర్యపోయింది. ఆ అగ్నిస్తంభం మొదలు ఎక్కడో భూమి లోపల ఉంది, చివర ఎక్కడో ఆకాశంలో ఉంది. ఆది అంతము తెలియకుండా ఉంది ఆ అగ్నిస్తంభం. కోటి సూర్యుల కాంతితో వెలిగిపోతుంది కూడాను. అప్పుడు బ్రహ్మ విష్ణువులు భయంకరమైన మన అస్త్రాగ్ని జ్వాలలు కూడా ఈ అగ్నిస్తంభంలో కలిసిపోయాయి. ఎక్కడిది ఈ అగ్నిస్తంభం? ఈ ఆకారం ఎవరిది? చూడడానికే భయంకరంగా ఉంది అని అనుకున్నారు. మిత్రులారా, ఇదే లోకంలో మొట్టమొదటి శివలింగం.
అప్పుడు ఆకాశవాణి ఇలా పలికింది, నాయనలారా, నేను గొప్ప అంటే నేనే గొప్ప అని, నేను తండ్రిని అంటే నేనే తండ్రిని అని మీరిద్దరూ వాదోపవాదాలు చేసుకుని మీ గొప్పతనం నిరూపించుకోవడానికి యుద్ధం చేశారు కదా. ఇప్పుడు మీ ఇద్దరిలో ఎవరు గొప్ప అనే విషయాన్ని నేను తెలుస్తాను. మీలో ఒకరు ఈ లింగం యొక్క మొదలు భాగాన్ని చూడండి, మరొకరు ఈ లింగం యొక్క చివరి భాగాన్ని చూడండి. అలా ఎవరైతే చూసి ముందుగా మళ్ళీ ఇక్కడికి వస్తారో వారే మీ ఇద్దరిలో గొప్ప అని పలికింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు తెల్లని పంది రూపంలో అంటే శ్వేతవరాహ రూపంలోకి మారి భూమిని తవ్వుకుంటూ లోనికి వెళ్ళాడు. అప్పుడు బ్రహ్మగారు హంసరూపాన్ని ధరించి ఆకాశంలోకి ఎగురుతూ వెళ్ళాడు. ఎంత ప్రయత్నించినా కూడా విష్ణువు ఆ లింగం యొక్క ఆదిని కనుగొనలేకపోయాడు. అలసిపోవడంతో శ్రీ మహావిష్ణువు తిరిగి మళ్ళీ యథాస్థానానికి వచ్చాడు. ఆ లింగానికి నమస్కరిస్తూ కూర్చున్నాడు. ఇది ఇలా ఉండగా బ్రహ్మగారు ఆకాశంలో హంసరూపంలో ఎగురుతూ వెళుతూ ఉంటే దారిలో జారిపడుతున్నటువంటి ఒక మొగలి పువ్వుని చూశాడు. ఆశ్చర్యపోయాడు. నేను చాలా కాలం నుండి ఇలా ఎగురుతూ అలసిపోతూ వస్తున్నాను, కానీ ఈ మొగలి పువ్వు మీద నుండి కిందికి జారుతూ వస్తుందేంటి? బహుశా ఇది నాకన్నా గొప్పదేమో అని అనుకున్నాడు. అలా అనుకుని, మొగలి పువ్వా, నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు అని అడిగాడు. అప్పుడు మొగలి పువ్వు, నేను శివుడి శిరస్సు మీద నుండి వస్తున్నాను అని అంది. అప్పుడు బ్రహ్మ మొగలి పువ్వుతో ఇలా అంటాడు, ఓ మొగలి పువ్వా, సృష్టికర్తను, పంచముఖాలు గల బ్రహ్మను నేనే శివుని శిరస్సు చూడలేక నానాయాతన పడుతూ ఉంటే నువ్వెలా శివుని శిరస్సు చూసి వస్తున్నావు అని అన్నాడు. అప్పుడు మొగలి పువ్వు, బ్రహ్మగారు, భూలోకంలో ఒక భక్తుడు కుమ్మరివాడు మట్టితో శివుని విగ్రహాన్ని తయారు చేసి పూజ చేస్తున్నప్పుడు భక్తితో నన్ను ఆ శివ విగ్రహం మీద పెట్టాడు. అప్పుడు ఆ శివుడు ఆ భక్తుడి భక్తికి మెచ్చి తాను పెట్టినటువంటి నన్ను అనగా ఈ మొగలి పువ్వుని శివుడు స్వయంగా తీసి నెత్తి మీద పెట్టుకున్నాడు. అదిగో అలా నేను శివుని తలపై చేరాను. ఇంతలో బ్రహ్మగారైన మీరు శివుని అగ్రభాగాన్ని చూడాలని వస్తూ ఉంటే అప్పుడు శివుడు, ఓ బ్రహ్మ, నీ ప్రయత్నంతో నువ్వు ఎంత పైకి ఎగిరినా నా దగ్గరికి రాలేవు అని తల ఊపాడు. అప్పుడు శివుని తలపై ఉన్నటువంటి నేను క్రిందకి జారుతూ వస్తున్నాను అని చెప్పింది. అప్పుడు బ్రహ్మగారు, ఓ మొగలి పువ్వా, లింగం అగ్రభాగం చూడడానికి నేను చాలా కాలం నుండి ప్రయత్నిస్తూ వస్తున్నాను.
అయినా కనుక్కోలేకపోయాను. సృష్టికర్తను పంచముఖ బ్రహ్మను అయిన నేనే కనిపెట్టలేకపోతున్నానంటే ఆ విష్ణువు కూడా కనిపెట్టలేడు. నాకు నువ్వు ఒక సాయం చేయాలి అని అడిగాడు. అప్పుడు మొగలి పువ్వు, నేను మీకే విధంగా సహాయపడగలను అని అంది. అప్పుడు బ్రహ్మ, మొగలి పువ్వా, ఇప్పుడు నిన్ను వెంటబెట్టుకుని విష్ణువు దగ్గరికి వెళ్తాను. అక్కడ నేను శివుని శిరస్సు భాగం చూశాను అని అంటాను. అప్పుడు విష్ణువు ఏమిటి సాక్ష్యం అని అడుగుతాడు. అప్పుడు నువ్వు బ్రహ్మగారు నిజంగానే శివుని శిరస్సు చూశాడండి అని అబద్ధపు సాక్ష్యం చెప్పు, దాంతో నేను గెలిచినట్లవుతుంది అని అన్నాడు. అప్పుడు మొగలి పువ్వు బ్రహ్మగారు స్వయంగా అడిగారు కదా అని కాదనలేక అబద్ధపు సాక్ష్యం చెప్పడానికి ఒప్పుకుంటుంది. అదే సమయంలో కామధేనువు కూడా కిందికి వస్తూ ఉంటుంది. అప్పుడు బ్రహ్మ, ఓ కామధేనువా, నువ్వెక్కడ నుండి వస్తున్నావు అని అడిగాడు. అప్పుడు కామధేనువు, నేను శివుని శిరస్సు దగ్గరకు వెళ్ళి వెనక కాళ్ళు దూరంగా చాపి శివునికి పాలాభిషేకం చేసి వస్తున్నాను అని అంది. అప్పుడు బ్రహ్మ, ఈ మొగలి పువ్వు కామధేనువు ఎంత అదృష్టం చేసుకున్నారో అని అనుకున్నాడు. అప్పుడు బ్రహ్మ కామధేనువుతో, ఓ కామధేనువా, నేను ఇప్పుడు విష్ణువు దగ్గరికి వెళ్తున్నాను. మొగలి పువ్వులాగా నువ్వు కూడా బ్రహ్మ శివుని అగ్రభాగం చూశాడని చెప్పాలి అని అన్నాడు. కామధేనువుకి అబద్ధపు సాక్ష్యం చెప్పడం ఇష్టం లేకపోయినా బ్రహ్మగారి కోసం ఒప్పుకుంది. అప్పుడు బ్రహ్మ మొగలి పువ్వుని కామధేనువుని సాక్ష్యాలుగా తీసుకుని విష్ణువు దగ్గరికి వెళ్ళాడు. విష్ణువుతో, ఏమోయ్ విష్ణు, చూసి వచ్చావా లింగం మొదలును అని అడిగాడు. అప్పుడు విష్ణువు బ్రహ్మతో, ఎంత ప్రయత్నించినా నేను ఈ లింగం మొదలును కనిపెట్టలేకపోయాను అని అన్నాడు. అప్పుడు బ్రహ్మ, అయితే నేనే గెలిచాను అని అన్నాడు. అప్పుడు విష్ణువు, నేను గెలవలేదు సరే, నువ్వెలా గెలిచావు అని అడిగాడు. అప్పుడు బ్రహ్మ విష్ణువుతో, నేను శివలింగ అగ్రభాగం చూశాను, ఇదిగో సాక్ష్యం అని మొగలి పువ్వుని చూపించాడు. అప్పుడు మొగలి పువ్వు, అవునండి, బ్రహ్మగారు శివలింగం అగ్రభాగాన్ని చూశాడు అని అంది. అప్పుడు విష్ణువు, ఒక్క సాక్ష్యం సాక్ష్యం కాదు, ఒక్క పుత్రుడు పుత్రుడు కాడు అని శాస్త్రాలు చెబుతున్నాయి, ఇంకేదైనా సాక్ష్యం ఉందా అని అన్నాడు. అప్పుడు బ్రహ్మ కామధేనువును చూపించాడు. అప్పుడు కామధేనువు, అవునండి, బ్రహ్మ శివుని శివలింగం అగ్రభాగాన్ని చూశాడు అని తలతో అవునన్నట్లుగా ఊపుతూ తోకతో లేదు అన్నట్లుగా అడ్డంగా ఊపింది.
ఇది అంతా కూడా దేవతలందరూ చూస్తూనే ఉన్నారు. దాంతో అప్పుడు విష్ణువు, పరమేశ్వర, నువ్వే నిజమైన సాక్షివి, ఇందులో ఏది నిజం అని అన్నాడు. అప్పుడు ఒక్కసారిగా ఆ అగ్నిలింగం పగిలి అందులో నుండి భయంకరాకారంతో పుట్టుకొచ్చాడు పరమశివుడు. చూశారా దేవతలారా, ఈ బ్రహ్మ గెలుపు కోసమని ఎలా అసత్యం పలికాడో అని కోపంతో అన్నాడు. అప్పుడు బ్రహ్మ భయంతో గజగజ వణికిపోతాడు. అప్పుడు విష్ణువు శివునితో, ప్రభూ, ఆది అంతం లేని నీవు ఇలా అగ్నిలింగం రూపంలో వచ్చావు. అలాంటి నీ మహిమ సామాన్యులకు తెలియదు. దయతో బ్రహ్మను క్షమించు. నీకు తెలియకుండా, నీ ఆజ్ఞ లేకుండా ఏమీ జరగదు అని పలికాడు. అప్పుడు శివుడు, ఓ కుమారా, నీవు ఈశ్వరత్వాన్ని కోరినవాడవై ఉండి కూడా సత్యమే పలికావు. ఆ కారణంగా నీ ఎడల నేను ప్రసన్నుడనైనాను. భూలోకంలో నీకు నాతో సమానంగా పూజా సత్కారాలు లభిస్తాయి. నాకన్నా వేరుగా నీకు క్షేత్ర ప్రతిష్ట ఉత్సవ పూజాధికాలు నిర్వహించబడతాయి అని సకల దేవతలు చూస్తుండగా శివుడు విష్ణువుకి తనతో సమానమైనటువంటి స్థాయిని కల్పిస్తాడు. ఇప్పుడు అసత్యం ఆడినటువంటి బ్రహ్మ వైపుకు తల త్రిప్పి తన భ్రూమధ్యం నుండి, అంటే రెండు కనుబొమ్మల మధ్య నుండి ఒక భయంకరాకారుడు పుట్టుకొచ్చేలా చేస్తాడు. అతడే కాలభైరవుడు. అప్పుడు కాలభైరవుడు, ప్రభూ, నేనేం చేయాలి అని అంటాడు. అప్పుడు శివుడు, వత్స, ఈ బ్రహ్మ లోకాలకు ఆదిదైవం. ఆదిదైవం అయి ఉండి అసత్యం పలికాడు. కావున ఏ తలతో అసత్యం పలికాడో ఆ తలని నరికై అని అంటాడు. అప్పుడు బ్రహ్మకి 5 తలలు ఉండేవి. బ్రహ్మ తన ఊర్ధ్వతల అంటే నడినెత్తి మీద ఆకాశాన్ని చూస్తూ ఉండే తలతో అసత్యం పలికాడు. ఆ తలని కాలభైరవుడు కత్తితో నరికేశాడు. ఆ తల కాలభైరవుని చేతికి అతుక్కుపోయింది. అదిగో అప్పటి నుండి బ్రహ్మ చతుర్ముఖ బ్రహ్మ అయ్యాడు. అంతటితో ఆగకుండా మిగిలిన తలలను నరకబోయాడు కాలభైరవుడు. అప్పుడు బ్రహ్మదేవుడు తుఫానులో అరటి చెట్టు మాదిరిగా భయంతో వణికిపోతూ ఉంటే విష్ణువు భైరవుణ్ణి ఆగమని చెప్పి, భైరవా, బ్రహ్మ అసత్యమాడింది ఒక్క తలతోనే. ఆ ఒక్క తలని నరికేశావు. మిగిలిన 4 తలలను ఏమీ చేయకు, ఎందుకంటే వాటితో బ్రహ్మ అసత్యం పలకలేదు కాబట్టి అని అన్నాడు.
అలా అని శివునితో, ప్రభూ, నువ్వు అవ్యాజ కరుణామూర్తివి. పూర్వం బ్రహ్మకి 5 తలలు ఇచ్చింది నువ్వే, ఇప్పుడు చతుర్ముఖుణ్ణి చేసింది నువ్వే. బ్రహ్మ నీ అనుగ్రహానికి యోగ్యుడు. కాలప్రభావం వల్ల రజోగుణం ఆవహించి నీ మాయలో నుండి బయటపడలేక ఇంతమంది దేవతల సమక్షంలో గొప్పవాణ్ణి అనిపించుకోవాలని అసత్యం పలికాడు. ఆ అసత్యం పలికినటువంటి తలను కాలభైరవుడు నరికేశాడు. మిగిలిన తలలను నరికేయకుండా విడిచిపెట్టు అని ప్రార్థించాడు. అప్పుడు శివుడు కాలభైరవునితో, భైరవా, బ్రహ్మ అసత్యమాడిన తలను నరికేశావు, అంతటితో ఆగు, మిగిలిన వాటిని ఖండించకు అని ఆజ్ఞాపించి, కాలభైరవా, ఇక నువ్వు నాకు అత్యంత ఇష్టమైనటువంటి కాశీక్షేత్రానికి వెళ్ళిపో. అక్కడ క్షేత్రపాలకునిగా ఉండు. నీ దర్శనం చేయకుండా కాశీ వదిలి వెళ్ళిన వానికి కాశీక్షేత్రంకి వచ్చినటువంటి పుణ్యం రాదు అని చెప్పాడు. ఇక బ్రహ్మ వైపు చూస్తూ, బ్రహ్మ, నువ్వు ఈశ్వరత్వాన్ని పొందాలని అసత్యం పలికి మోసానికి పాల్పడ్డావు. సత్యవ్రతాన్ని విడిచిన నీకు లోకంలో క్షేత్రం గాని, దేవాలయం గాని, ఉత్సవ పూజలు గాని లేకుండా ఉండుగాక అని పలికాడు. అప్పుడు బ్రహ్మ శివుని ప్రసన్నతకి సంతోషించి, స్వామి, నా శిరస్సు ఖండించడాన్ని నేను వరంగా భావిస్తున్నాను. నువ్వు సర్వ పాపాలను దహించేవాడివి, మేరు పర్వతాన్నే ధనస్సుగా చేసుకున్నవాడివి, మంగళప్రదాయకుడవు, నీకు నమస్కారం అని పలికి, బ్రహ్మని అయి ఉండి గుడి లేకుండా ఉత్సవం లేకుండా ఉండటం అవమానకరం కాబట్టి మీరిచ్చినటువంటి శాపంలో కాస్త మార్పు చేయండి అని వేడుకున్నాడు. అప్పుడు శివుడు ఆ శాపానికి కొంత మార్పు చేసి, బ్రహ్మ, ఏ యజ్ఞంలో అయినా మొదటి స్థానం నీదే, నీ పేరు ప్రపంచంలో మారుమోగిపోతుంది అని చెప్తాడు. ఫ్రెండ్స్, బ్రహ్మగారికి గుడులు రాజస్థాన్లోని పుష్కరం దగ్గర ఒక గుడి ఉంది. అలాగే గుంటూరులోని చేబ్రోలులో ఒక గుడి ఉంది. ఇప్పుడు శివుడు మొగలి పువ్వు వైపు తిరిగి, ఓ మొగలి పువ్వా, బ్రహ్మ అసత్యం చెప్పమన్నాడని అసత్యం పలుకుతావా? నీకిదే నా శాపం. ఈ రోజు నుండి నువ్వు నా పూజకి పనికిరావు పో అని అన్నాడు. అప్పుడు మొగలి పువ్వు బాధతో, శివా, నిన్ను తాకినా, నీ నామస్మరణ చేసినా, నిన్ను చూసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి కదా, అలాంటప్పుడు నాకు ఇప్పుడు దోషం ఎక్కడిది అని అడిగింది. అప్పుడు శివుడు, ఓ మొగలి పువ్వా, నేను పలికింది విధివాక్యం కాబట్టి నేను నిన్ను ధరించను. అంతేకాక నువ్వు చేసిన తప్పుకు శిక్షగా నువ్వెప్పుడూ కూడా ముడుచుకునే ఉంటావు. నీకు ఒక వరమిస్తున్నాను. నిన్ను మించిన ఆరోగ్యప్రదమైన పుష్పం భూలోకంలో మరొకటి ఉండదు.
నన్ను పూజించేప్పుడు నాపై వేసే పందిళ్ళపై నిన్ను పెట్టి నన్ను ఎవరైతే అభిషేకిస్తారో పూజిస్తారో అలాంటి వారికి కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది అని వరమిస్తాడు. ఇప్పుడు shiva కామధేనువు వైపు తిరిగి, ఓ కామధేనువా, నువ్వు తలతో అసత్యమాడి తోకతో సత్యం చెప్పావు కాబట్టి ఈ రోజు నుండి నీ ముందు భాగం అపవిత్రం, వెనుక భాగం పవిత్రం అని నేను తీర్మానిస్తున్నాను. ఎవరైనా నిన్ను దానం చేసేటప్పుడు తోకని మాత్రమే చేతిలో పెట్టాలి. నీకు ఎవరైనా ప్రదక్షిణ చేసేటప్పుడు నీ వెనుక భాగం నుండే ప్రదక్షిణ చేయాలి. నీకు పూజ నీ వెనుక భాగమునకు మాత్రమే చేయాలి అని చెప్పాడు. ఈ విధంగా shiva బ్రహ్మ విష్ణువులను, మొగలి పువ్వు కామధేనువులను అనుగ్రహించాడు. అప్పుడు బ్రహ్మ, విష్ణువు, మొగలి పువ్వు, కామధేనువు దేవతలు అందరూ కూడా ఒక అద్భుతమైన ఆసనంపై శివుణ్ణి అమ్మవారితో సహా కూర్చోబెట్టారు, పూజించారు. అపూర్వమైనటువంటి వస్తువులు అంటే హారాలు, నూపురములు, ఉంగరాలు, కేయూరములు, కిరీటములు మొదలైనవన్నీ కూడా స్వామివారికి ఇచ్చారు. అప్పుడు shiva సంతోషించి లోకంలో మర్యాదని స్థాపించాలి అనే సంకల్పంతో వాటన్నింటినీ కూడా దేవతలకు ప్రసాదంగా ఇస్తాడు. అప్పుడు shiva ప్రసన్నుడై లోకంలో భక్తిని వర్ధిల్లజేసి లోకులను తరింపజేయాలనే కోరికతో ఇలా అన్నాడు. కుమారులారా, మీరు చేసినటువంటి పూజకి నేను సంతోషించాను. ఈరోజు చాలా పుణ్యదినం, చాలా మహత్తరమైనది. ఈరోజు shivaratri అనే నామంతో ఖ్యాతిని పొందగలదు. ఈ తిథి నాకు చాలా ఇష్టమైనది. ఈ shivaratri తిథి నాడు నా లింగాన్ని గాని నా మూర్తిని గాని పూజించిన మానవుడు సృష్టి స్థితి లయమును చేయగల సమర్థుడవుతాడు. shivaratri నాడు రోజంతా ఉపవాసం ఉండి యథాశక్తిగా యథాశాస్త్రంగా పిసినారితనం లేకుండా నన్ను పూజించాలి. shivaratri నాడు నన్ను పూజిస్తే సంవత్సరమంతా కూడా నన్ను పూజించినటువంటి ఫలితం లభిస్తుంది. కుమారులారా, నేను ఆర్ద్రా నక్షత్రయుక్త మార్గశీర్ష పౌర్ణమి నాడు స్తంభాకారంగా ఆవిర్భవించిన కారణంగా ఆనాడు నన్ను దర్శించిన పూజించిన మహాపుణ్యం లభిస్తుంది. నేను ఈ యుద్ధరంగమందు లింగాకారంగా ఆవిర్భవించాను గనక ఇది లింగస్థానము అనే పేరుతో ప్రసిద్ధి చెందుతుంది. ఆది అంతము లేకుండా ఉన్న ఈ మహాలింగం లోకుల దర్శన పూజాధికాలకు అనుకూలంగా ఉండేలా చిన్నదిగా ఉంటుంది. ఈ లింగం మానవులకు అనేక భోగాలనిస్తుంది. భుక్తి ముక్తి దాయకం ఈ లింగం. దీనిని దర్శించి తాకి ధ్యానించిన వారికి పునర్జన్మ ఉండదు. ఈ లింగం అగ్ని పర్వతంలా ఆవిర్భవించిన కారణంగా ఈ ప్రదేశం అరుణాచలం అని ప్రసిద్ధి చెందుతుంది.
ఇక్కడ గొప్ప దేవాలయ నిర్మాణం జరుగుతుంది. క్షేత్ర రథోత్సవాది మంగళ కార్యాలు జరుగుతాయి. ఈ క్షేత్రంలో చేసినటువంటి దాన, హోమ, జప, తపాది పుణ్యకార్యాలకు కోటి రెట్ల పుణ్యం వస్తుంది. నా క్షేత్రాలన్నింటిలోనూ ఇది మిక్కిలి మహత్తరమైనది, అత్యంత శోభనమైనది. ఇక్కడ స్మరణ మాత్రం చేత ముక్తి, అర్చనాధికాలను చేసిన వారికి సాలోక్య, సామీప్య, సాయుజ్యాది పంచకర్మల ఫలితం కలుగుతుంది. ఇక్కడ అందరి కోరికలు సిద్ధిస్తాయి అని Shiva దేవతలందరితోనూ చెప్పాడు. ఆ తర్వాత బ్రహ్మ విష్ణువులిద్దరూ కూడా Shiva గురించి స్తోత్రం చేస్తారు. దీనిని బ్రహ్మ విష్ణుకృత శివస్తోత్రం అని అంటారు. స్తోత్రం. నమో నిష్కల రూపాయ నమో నిష్కల తేజసే నమః సకల నాదాయ నమస్తే సకలాత్మనే నమః ప్రణవవాచ్యాయ నమః ప్రణవలింగినే నమః సృష్ట్యాదికర్త్రే చ నమః పంచముఖాయతే పంచబ్రహ్మస్వరూపాయ పంచకృత్యాయ తే నమః. ఆత్మనే బ్రహ్మనే తుభ్య మనంతగుణశక్తియే సకలాకల రూపాయ శంభవే గురవే నమః. ఇతి స్తుత్వా గురుం పద్యైర్బ్రహ్మ విష్ణుశ్చ నేమతుః. శంకర, నిరాకారుడవైన నీకు నమస్కారం. తేజోరూపుడవైన నీకు నమస్కారం. సాకారుడవైన నీకు నమస్కారం. ఓంకారవాచ్యుడవైన నీకు నమస్కారం. ఓంకారం నీకు చిహ్నం. సృష్ట్యాది పంచకృత్యములను ఆచరించు ఐదు ముఖములు గల నీకు నమస్కారం. పంచకృత్యములను చేయు పరబ్రహ్మస్వరూపుడవైన నీకు నమస్కారం. ఆత్మరూపుడు, పరబ్రహ్మస్వరూపుడు, అనంత కళ్యాణ గుణశక్తియుతుడవైన నీకు నమస్కారం. సాకార నిరాకార రూపుడవైన శివగురువునకు నమస్కారం. ఈ విధంగా బ్రహ్మ విష్ణువులు ఇద్దరూ కూడా మంత్రాలతో గురువైనటువంటి శంకరుణ్ణి స్తుతించారు. shivaratri రోజున ఆచరించాల్సిన విధి విధానాలు. జన్మానికో shivaratri అని అంటారు. కనీసం జన్మలో ఒక్క shivaratri నాడైనా ఈశ్వరుణ్ణి పూజించు, తరిస్తావు అని చెప్పారు పెద్దలు. shivaratri నాడు సూర్యోదయం కన్నా ముందుగా నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని ఇంటిని శుభ్రపరచుకోవాలి. ఏదైనా ఒక నది, అది గంగా, గోదావరి, కృష్ణ, ఇలా ఏ నదిలో అయినా కానీ స్నానం చేయాలి. ఒకవేళ నది స్నానం చేయలేని వారు ఇంటి వద్దనే స్నానం చేసే అటువంటి నీటిలో కొన్ని నీరు కలపనటువంటి ఆవు పాలు ఆ నీటిలో వేసుకుని స్నానం చేస్తే గంగా నది స్నాన ఫలితం వస్తుంది. స్నానం చేశాక నుదుటిన విభూతి ధరించాలి. ఈ రోజున విభూతిని ధరించని వారి ముఖాన్ని చూడకూడదు. విభూతి ధరించకుండా శివ పూజ చేయకూడదు. ఒకవేళ అలా పూజ చేసినా కూడా ఆ పూజ వ్యర్థం అని శివపురాణంలో చెప్పబడి ఉంది.
ఈ రోజున తెల్లని దుస్తులను ధరించాలి. ముందుగా గణపతి పూజ చేయాలి. ఈ రోజున శివుణ్ణి విగ్రహ రూపంలో కన్నా లింగ రూపంలోనే పూజించాలి. శివుడు తనకి విగ్రహ పూజ కన్నా లింగ పూజనే చాలా ఇష్టం అని శివపురాణంలో స్పష్టంగా చెప్పాడు. విగ్రహ రూపంలో పూజించిన దానికన్నా లింగ రూపంలో పూజించినట్లయితే ఆ పూజా ఫలితం చాలా ఎక్కువ రెట్లు ఫలితాలను ఇస్తుంది. శివునికి లింగ రూపంలో నమక చమకాలతో అభిషేకం చేయాలి. ఆ తర్వాత పంచామృతాలు అనగా ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, పంచదార, తేనె వీటిని విడివిడిగాను మళ్ళీ అన్నీ కలిపిగాను శివునికి అభిషేకం చేయాలి. పండ్ల రసాలతోనూ విభూతితోనూ అభిషేకం చేయాలి. శివునికి ఏ ఏ ద్రవ్యాలతో అభిషేకం చేసినా కూడా చివరికి మళ్ళీ నీటితోనే అభిషేకం చేయాలి. శివుణ్ణి సంపంగి, మొగలి పువ్వు అనే ఈ రెండు పుష్పాలతో కాకుండా వేరే ఏ పుష్పాలతో అయినా పూజించవచ్చు. ఎందుకంటే ఈ సంపంగి, మొగలి పువ్వు శివపూజకి పనికిరావు. ఈ రోజున శివాలయంలో ప్రదక్షిణలు చేయాలి. శివుణ్ణి బిల్వపత్రాలతో పూజించాలి. బిల్వపత్రాలతో అభిషేకం చేయాలి. శివలింగం మీద విభూతిని వేసి ఆ విభూతిని నుదిటన ధరించిన, ఒంటికి పూసుకున్నా కూడా దరిద్రం పోయి సకల సంపదలు కలుగుతాయి. ఈ రోజున వీలైన వారు దేవాలయాలలో శివలింగ ప్రతిష్టాపన చేయాలి. ఈ రోజున ఉపవాసం ఉండి శివుణ్ణి పూజించాలి. ఆరోగ్యం సహకరించని వారు అంటే ఆరోగ్యం బాగోలేని వారు, ముసలివారు, పిల్లలు, గర్భిణీ స్త్రీలు ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. ఏదైనా తిని శివపూజ చేయవచ్చు. ఆరోగ్యం బాగోలేనప్పుడు శివపూజని భక్తి శ్రద్ధలతో ఎలా చేసినా దోషం లేదని సాక్షాత్తు శివుడే చెప్పి ఉన్నాడు. ఉదయం లాగానే రాత్రి కూడా శివపూజని చేయాలి. ఈ రోజున జాగరణ చేయాలి. ఈ రోజంతా కూడా శివనామస్మరణ, శివ పంచాక్షరి అయినటువంటి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పలకాలి. శివుని కథలను, శివపురాణాన్ని వినాలి. ఈ రోజున శివునికి సంబంధించినటువంటి శ్లోకాలు, స్తోత్రాలు, అష్టోత్తరాలు చదవాలి. పాయసాన్నం, దద్యోదనం, కట్టుపొంగలి శివునికి నైవేద్యంగా పెట్టాలి. ఇలా mahashivaratri రోజున శివుణ్ణి పూజించి శివానుగ్రహానికి పాత్రులు కండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, comment చేయండి, మీ మిత్రులకి బంధువులకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని నొక్కి all అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఈ వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదాలు.